Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి స్టాక్ వచ్చేసి దిగుమతి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 12వ తారీఖు 7వ నెల 2025 శనివారం. మదనపల్లి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతేనే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి, నైట్ అయితే సరుకు దిగుతుంది, తెల్లవారితే రేట్లు దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి మండీలకైతే సరుకు అయితే దిగుమతి అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు. రేట్ల గురించి మరొక వీడియోలో తెలియ.